నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
అంటే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టబోతూ ఉన్నదని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరి ఇంట అడుగు పెడుతుందో ఎవ్వరికీ తెలియదు. మరి అలా లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాబోతుంది అనే విషయం ఎలా గ్రహించగలుగుతాము? ఏ సంకేతాల ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకోగలుగుతాం అనే విషయంతో పాటు లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా కొలువై ఉండాలంటే ఏం చెయ్యాలి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మహాలక్ష్మి నివసించే స్థానాలు మొత్తం కూడా తొంభై ఆరు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, బంగారం, రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లని వస్త్రాలు, వెండి, రాగి, ఇత్తడి కలశాలు, ఆవు పేడ, ఆవు పృష్ఠస్థానం, ఆవు కొమ్ముల మధ్యన పూజా మందిరము, పవిత్రమైన మనసు, దర్భలు, మహానుభావులు, యోగులు, ఉత్తమమైన రాజు, సదాచార బ్రాహ్మణుడు. శ్రీ సూక్తంలో లక్ష్మీదేవి నివాస స్థానాలేమిటో వివరించే మంత్రాలు చాలా ఉన్నాయి. యహ శుచిహ ప్రయతో భూత్వ జుహుయాద జ్యామన్వహ శ్రియా పంచద సచచ్చ శ్రీమస్య తదం జుపేత్. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే శుభ్రత పాటిస్తూ ఆ దేవి పదిహేను మంత్రాలను నిత్యం పారాయణ చెయ్యాలని ఈ మంత్రానికి భావం. శుచిత్వం ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుందని ఈ మంత్రం ద్వారా తెలుస్తుంది. లక్ష్మి అంటే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే. ఇక మన ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో శాస్త్రాలు కొన్ని విషయాలు వివరించాయి. అవి ఏమిటంటే, ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిలి లక్ష్మికి స్వాగతం పలుకుతాయి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరము తగులాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, ఇరు సంధ్యలలో భుజించేవారు, నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మి ఉండదు. ఉదయము, సాయంత్రము సంధ్యల్లో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ఇంట్లోని దేవతా మందిరంలో ప్రధాన ద్వారం వద్ద తప్పనిసరిగా సంధ్యాదీపం పెట్టాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మి శాశ్వతంగా నివాసం ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను, పెద్దలను అగౌరవపరిచేవారు, జూదరులు, అతి నిద్రాలోలురు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు.
శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, దేవతలను అర్చించని చోట, బ్రహ్మదేవతలు అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. చిల్లర పైసలు, అన్నము, పువ్వులను నిర్లక్ష్యంగా పడేసేవారి దగ్గర లక్ష్మి చేరదు. భక్తులను హింసించేవారు, నిందించేవారు ఉన్న చోట కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదు. మరి ఇలాంటి పనులు చేయకుండా జాగ్రత్తపడి లక్ష్మీదేవి మన ఇంట ఉండేలాగా మనమే చేసుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని సంకేతాలు వస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. జీవితంలోని అవసరాన్ని, ఆపదలను తొలగించుకోవాలన్నా, ఆనందంగా ఉండాలన్నా ధనం చాలా అవసరం. ఎందుకంటే అవసరాలకు చాలా ముఖ్యమైనది ధనం కాబట్టి ఈ కాలంలో ఏ పని చేయాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ధనం ఉండాలి. కొన్ని అవసరాలను ధనం తీర్చకపోయినా చాలా వరకు సమకూర్చుకునేది ధనమే. అందుకే చాలామంది సంపదను పెంచుకోవడానికి శ్రద్ధ చూపిస్తారు. అలాంటి సంపదకు కొరత లేకుండా ఉండాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. అంతేకాకుండా ఉదయాన్నే వాకిట్లో ముగ్గు పెట్టే ఇల్లంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి ఇంట్లో లక్ష్మి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. గుమ్మంలో నుండి చూస్తే పెరట్లో తులసి మొక్క, అరటి చెట్టు కనిపిస్తే ఇక లక్ష్మీదేవి ఆ ఇంట్లో తప్పకుండా ఉంటుంది. కుటుంబ సభ్యులంతా సఖ్యతతో ప్రశాంతమైన ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే లక్ష్మీదేవి అక్కడే స్థిర నివాసం చేస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలలో చెప్పబడింది. లక్ష్మీదేవి ఇంటికి రావాలని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారు. అయితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు గోచరిస్తాయి. ఆ సంకేతాలను పసిగడితే డబ్బు అనగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థమైపోతుంది. కోయిల కూత. కోయిల కూత శుభ సూచకం. కోయిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉండి మనకు ప్రశాంతత చేకూరుస్తుంది. అంతేకాదు, కోయిల చేసే ఈ శబ్దం ధనానికి సూచకంగా చెప్తారు. కోయిల కూసే దిశ ఆధారంగా శుభాశుభాలు నిర్ణయించటం జరుగుతుంది. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుండి వినిపించినట్లయితే నష్టం జరుగుతుంది. అదే సాయంత్రం పూట వినిపిస్తే దానిని శుభసూచకంగా భావిస్తారు. మధ్యాహ్నం పూట కోయిల కూత వినిపిస్తే శుభం. ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తూ ఉంటే కోయిల కూత వినిపిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. మామిడి చెట్టు మీద కూర్చుని కోయిల కూసినట్టు కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనాన్ని అది సూచిస్తుంది. చాలామంది బల్లి పడితే అశుభంగా భావిస్తూ ఉంటారు. అయితే బల్లి వలన కూడా శుభ సూచకాలు ఉన్నాయని పెద్దలు అంటూ ఉన్నారు.
అకస్మాత్తుగా బల్లి కుడి చేతిపై పడి త్వర త్వరగా పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ పురోగతికి మార్గం తెరవబోతున్నదని అర్థం చేసుకోవాలి. అంతేకాక మీరు ఏదో ఒక మార్గంలో డబ్బు పొందుతారని అర్థం. బల్లి మురికిగా కనిపించవచ్చు, కానీ బల్లి సంపదలకు చిహ్నం. అలాగే ఇంట్లో చీమలు ఉండటం చాలా మందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లంతా చీమలతో మురికిగా కనబడుతుంది. కానీ ఇంట్లో నల్ల చీమలు ఉంటే శుభసూచకంగా భావించవచ్చు. నోటిలో బియ్యపు గింజలు మోస్తున్న నల్ల చీమల్ని శుభసూచకంగా భావించవచ్చు. అక్షింతలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. అందుకే ఇవి సంపదతో ముడిపడి ఉన్నాయి. అదే ఇంట్లో ఎర్రచీమలు ఉంటే అది అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్రచీమలు కనిపిస్తే అప్పుల భారం పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పాము కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనం అని చెప్తూ ఉంటారు కొంతమంది. కానీ ఆ పాము ఇంట్లో కనిపించకూడదు, బయట కనిపిస్తే మంచిది. పాములు ఇంట్లో కనిపిస్తే అనారోగ్యానికి దారితీస్తుంది. ఎప్పుడైనా రెండు ముఖాల పాము కనిపిస్తే అది శుభానికి సూచిక. రెండు ముఖాల పాము విషపూరితం కాదు కనుక ఎప్పుడూ కూడా చంపేందుకు ప్రయత్నించకండి. రెండు ముఖాల పాము ఇంట్లో కనిపించినా బయట కనిపించినా మంచిదే. ఈ పాము రాక లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే మనుషుల్లో కూడా మార్పు వస్తుంది. అనురాగ ద్వేషాలు, ఈర్ష్య, అసూయలు తగ్గుతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, కలతలు తగ్గుతూ ఉన్నాయంటే దానికి అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించింది అని, మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవాలి. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా స్థిర నివాసం ఏర్పరచుకోబోతూ ఉంది, మన ఇంటికి రాబోతుంది అనడానికి మరికొన్ని సంకేతాలు సూచించబడ్డాయి. అవి ఏమిటో కూడా తెలుసుకుందాం. గుడ్లగూబ మీ ఇంటి ముందు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతూ ఉన్నదని అర్థం. ఇది పూర్వం నుండి మన పెద్దలు చెప్తున్న మాటే. గుడ్లగూబ లక్ష్మీదేవికి సంకేతం, లక్ష్మీదేవి వాహనం. అందుకే ఎప్పుడైనా సరే మీ ఇంటి ముందు గుడ్లగూబ కనిపించినా, బయటకు వెళ్తూ ఉన్నప్పుడు ఎదురుగా గుడ్లగూబ వచ్చినా మీకు చాలా మంచిదని శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఉదయం నిద్రలేచినప్పుడు ఇల్లు తుడుస్తూ ఉన్నప్పుడు కనిపిస్తే అది మీ ఇంట్లోకి లక్ష్మి రాబోతుంది అనడానికి సంకేతంగా భావించాలి. కారణం ఏమిటంటే లక్ష్మీదేవికి శుభ్రంగా ఉన్న ఇల్లంటే ఎంతో ఇష్టం. అందుకే ఇలా శుభ్రపరుస్తూ ఉన్నట్టుగా ఉదయం లేవగానే మీకు కనిపిస్తే శుభసూచకంగా భావించవచ్చు.
అలానే ఉదయం లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే వారికి లక్ష్మీ కటాక్షం తప్పక చేకూరుతుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఉదయం లేవగానే చెరుకు గడ కనిపిస్తే మీ ఇంట్లోకి త్వరలో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతూ ఉన్నదని అర్థం. కాబట్టి ఈ సంకేతాలు మీరు గనుక గమనిస్తే త్వరలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతూ ఉన్నదని అర్థం చేసుకోండి. వచ్చిన లక్ష్మిని ఇంట్లోనే నిలుపుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోండి. ఆడవాళ్ళు ఈ పని చేయటం మానితేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, స్థిరంగా ఉంటుంది. లేదంటే అస్సలు మీ ఇంటికి రాదు అని పండితులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవికి కొన్ని పనులంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి పనులు చేసే వారి ఇంటికి లక్ష్మి అస్సలు రాదు. వచ్చినా వెంటనే ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి ఇల్లు శుభ్రంగా లేకపోతే ఇష్టం ఉండదు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో ఎవరైనా సరే నిద్రపోతే లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి ప్రవేశించడానికి అస్సలు ఒప్పుకోదు. కనుక ఈ అలవాటు ఉంటే ఇప్పటికైనా సరే మారండి. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో అస్సలు నిద్రించవద్దు. ముఖ్యంగా ఆడవారు ఈ పని అస్సలు చేయవద్దు. ముగ్గులేని ఇంట లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. అంటే ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉండదో ఆ ఇంట్లోనికి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. కాబట్టి ఆడవాళ్ళు ఇంటి ముందు ఉదయాన్నే లేచి ముగ్గులు వేసుకోవాలి. ఏ ఇంట్లోని గదుల్లో గదుల మూలల్లో బూజు కనబడుతుందో, అంటే ఏ ఇంట్లో అయితే ఆడవారు బూజును శుభ్రం చేయరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు. లక్ష్మి ఆ ఇంట్లో అస్సలు నిలవదు కూడా. ఏ ఇంట్లోని ఆడవారైతే సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో దీపారాధన చెయ్యరో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఏ ఇంట్లో అయితే సాంబ్రాణి వాసన, ధూప దీప వాసన లేకుండా పాతకంపు, నీచు వాసన, బట్టల వాసన చిరాకు పెడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు. లక్ష్మీదేవి రావాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అంటే సాంబ్రాణి, గుగ్గిలం లాంటి సువాసనలు రావాలి. ఏ ఇంట్లో అయితే ఏ పూట అంట్లు ఆ పూట శుభ్రం చేసుకుంటారో, అంటే మనం భోజనం చేశాక అది రాత్రైనా పగలైనా ఏ పూట అంట్లు ఆ పూట శుభ్రం చేసుకోవాలి. అలా కాకుండా అంట్లు పోగు చేసి రేపు ప్రొద్దున్నే తోముకుందాం, రేపు సాయంత్రం తోముకుందాం అని ఏ ఆడవారైతే అనుకుంటారో ఆ ఆడవారు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఏ ఇంట్లో అయితే విడిచిన బట్టలను కుప్పలుగా ఉంచుతారో, వారం రోజుల బట్టలు ఒకేసారి ఉతుక్కుంటారో అలాంటి వారి ఇంట్లో విడిచిన బట్టల వాసన వస్తుంది. ఆ వాసనకు లక్ష్మీదేవి అస్సలు ఇంట్లోకి రాదు. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఉండదో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు.
ఏ ఇంట్లో అయితే భర్త భార్యను ఇష్టం వచ్చినట్లు తిడుతూ, ఇష్టానికి హింస పెడుతూ, చిరాకు పడుతూ హీనంగా చూస్తాడో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించడానికి ఇష్టపడదు. ఎందుకంటే స్త్రీలకు గౌరవం లేని చోట లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఏ ఇంట్లో అయితే పాత్రలను దించడానికి వాడే మసిగుడ్డ మసి పట్టేసి చిరాకు పెడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. మసిగుడ్డ పేరుకు మసిగుడ్డ అయినప్పటికీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇంట్లోని ఇల్లాలైతే వంటగదిని పరిశుభ్రంగా ఉంచుతుందో, గ్యాస్ పొయ్యి కింద కూరలు పడిపోయినా తుడవకుండా వదిలేస్తుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవతకు వాహనమైనటువంటి బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో, అంటే రాత్రిపూట మనం పడుకున్న తర్వాత మధ్యరాత్రిలో లేచి చూస్తే అక్కడక్కడ బొద్దింకలు కనబడుతూ ఉంటాయి. అలా ఏ ఇంట్లో అయితే బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. దరిద్ర దేవతే తిష్టవేస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి అడుగు పెట్టదు. లక్ష్మీదేవి దరిద్ర దేవత అక్క చెల్లెళ్ళు అయినప్పటికీ కూడా ఒకరు ఉన్న చోట ఇంకొకరు ఉండరు. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. లక్ష్మీదేవి ఉన్న చోట దరిద్ర దేవత ఉండదు. ఏ ఇంట్లో అయితే సూర్యోదయానికి ముందే పూజగదిలోని పుష్పాలు, అంటే నిన్న పెట్టిన పువ్వులు ఈరోజు ఉదయం సూర్యోదయానికి ముందు తీయకుండా ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఏ ఇంట్లో అయితే దైవారాధన, దైవ పూజలు జరగవో, ఏ ఇంట్లో అయితే పెద్దలను గౌరవించరో, పెద్దలను విమర్శిస్తూ ఉంటారో, సరస్వతీ పుత్రులను విమర్శిస్తూ అవహేళన చేస్తూ ఉంటారో ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు నివసించదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోండి. ఏ ఇంట్లో అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న తప్పులు చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండటం అనేది జరగని పని. కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలంటే ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తలు పాటించండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండేలాగా చూసుకోండి.